Sri Vinayaka vratha Katha. యదువంశమునందు సత్రాజిత్తు, ప్రసేనుడు అను సోదరులుండిరి. వారు నిఘ్నుని కుమారులు. సత్రాజిత్తునకు సూర్యభగవానుడు మిత్రుడు. ఒకనాడు సత్రాజిత్తు సూర్యభగవానుని స్తుతించెను. తదేక మనస్కుడై సత్రాజిత్తు చేసిన స్తుతికి ప్రసన్నుడై సూర్యభగవానుడు అతనికి ప్రత్యక్షమయ్యెను. అంతటా సత్రాజిత్తు సూర్యునకు ప్రణామములు చేసి స్తుతించెను. ప్రసన్నుడైన సూర్యుడు వరమును కోరుకోమనెను. అంతటా సత్రాజిత్తు సూర్యుని నుండి శమంతకమణిని కోరెను. అది విని సూర్యభగవానుడు శమంతకమణిని తన కంఠము నుండి తీసి సత్రాజిత్తునకు ఇచ్చెను. ఆ సమయమున సూర్యుడు సత్రాజిత్తుతో ఇట్లు పలికెను: ఆ దివ్యమణిని పవిత్రుడై ధరించినచో ప్రతిదినము ఎనిమిది బారువుల బంగారము అనుగ్రహించును. ఆ మణియున్న దేశమున అనావృష్టి, ఈతి బాధలు, అగ్ని, వాయు, విషక్రిములచే ఉపద్రవములు, దుర్భిక్షము మొదలైనవి ఉండవు. కానీ అశుచి అయి ధరించినచో అది ధరించిన వానిని చంపును. ఈ విషయములను తెలుసుకొని సత్రాజిత్తు సూర్యుని నుండి మణిని గ్రహించి ధరించి పురవీధులలో నడిచి వచ్చుచుండగా చూచిన పౌరులు దాని కాంతికి భ్రమసి సూర్యభగవానుడే కృష్ణ దర్శనమునకై వచ్చుచున్నాడని భావించి ఆ విషయము శ్రీకృష్ణునకు నివేదించిరి. శ్రీకృష్ణుడు అట్టి రత్నము ప్రభువు వద్ద ఉన్నచో దేశాభివృద్ధికి ప్రజాక్షేమమునకు ఉపయోగపడునని ఆ మణిని ప్రభువైన ఉగ్రసేనునికి ఇప్పించ సంకల్పించెను. అది తెలిసిన సత్రాజిత్తు ఆ దివ్యమణిని తన తమ్ముడైన ప్రసేనునకు ఇచ్చెను. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకై అరణ్యమునకు వెళ్ళెను. కొంత సమయమునకు శరీర శోధన కారణముగా ప్రసేనుడు అశౌచమును పొందెను. ఆ కారణముచే ప్రసేనుడు సింహము చేతిలో మరణించెను. ఆ సింహమును జాంబవతుడను భల్లూకము సంహరించి ఆ మణిని తీసుకుని పోయి దానిని గుహలో ఊయలలోనున్న తన కుమారునకు ఆట వస్తువుగా ఇచ్చెను. ఆ పిల్లవాని పేరు సుకుమారుడు. ప్రసేనుడు అరణ్యములోనికి వేటకై వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు కూడా వెంట వెళ్ళెను. ఆనాడు భాద్రపద శుక్లపక్ష చవితి ప్రదోషవేళలో ప్రసేనుడు సంహరింపబడెను. వానికై వెతుకుచు శ్రీకృష్ణుడు తలెత్తి చూడగా ఆకాశమున శుక్లపక్ష చవితి నాటి చంద్రబింబము కనబడెను. చీకట్లు బాగుగా ముసురుకున్న కారణముచే శ్రీకృష్ణుడు తన మందిరమునకు తిరిగి వచ్చెను. దానికి పూర్వము దేశ ప్రయోజనము కొరకై ఆ మణిని శ్రీకృష్ణుడు కోరిన కారణము చేత అతడే ప్రసేనుణ్ణి చంపి మణి అపహరించెనని సత్రాజిత్తు పౌరులు భావించిరి. అంతటా ఆ అపవాదును బాపుకొనుటకై శ్రీకృష్ణుడు మరునాడు అడవిలో శోధింపగా ఎముకలు, చిరిగిన బట్టలు, తెగిపడిన ఆభరణములు కనబడెను. దానిచే ప్రసేనుని గుర్రమును ఏదో క్రూరమృగము చంపి ఉండునని శ్రీకృష్ణుడు భావించెను. అచ్చట గుర్రపు పాదముద్రలు ఆగిపోయి ఒక సింహపు పాదముద్రలు కనబడెను. శమంతకమణి మాత్రము దొరకలేదు. కానీ కృష్ణుని వెంట వచ్చిన సత్రాజిత్తు సన్నిహితులు కృష్ణుడే ముందటి రోజు ప్రసేనుని సంహరించి శమంతకమణిని అపహరించెనని, రాత్రివేళ సింహము ప్రసేనుని అతని గుర్రమును తినియుండునని నిష్ఠూరముగా పలికిరి. ఈ అపవాదు నుండి తప్పించుకొనుటకై శ్రీకృష్ణుడు మరింత ప్రయత్నము ప్రారంభించెను. కొంత దూరము వెళ్ళగా అచట సింహపు కళేబరము కనబడెను. అచట నుండి భల్లూకపు పాదముద్రలు కనబడెను. వానిననుసరించి వెళ్ళి ఒక గుహలోనికి ప్రవేశించెను. అచట యవ్వనమునందున్న ఒక ఇంతి ఊయలలో పరున్న బాలుని ఊపుచుండెను. ఊయలపై ఆట వస్తువుగా శమంతకమణి కట్టబడి ఉండెను. ఊయల ఊపుచున్న ఆ లలనయే జాంబవతి. ఆమె కృష్ణుని చూచి ఆయన సౌందర్యమునకు వశపడి బహుశా ఆయన శమంతకమణికై వచ్చెనని భావించి గట్టిగా మాట్లాడినచో తన తండ్రి జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడికేమైనా ఆపద కల్పించునేమోనని భీతి చెంది పాట పాడుచున్న దానివలే ఆ శమంతకమణి వచ్చిన విధమునిట్లు చెప్పెను. సింహః ప్రసేనమవధిః సింహో జాంబవతా హతః సుకుమారకమారోదిః తవ హ్యేష శమంతకః. ప్రసేనుని వధించిన సింహమును జాంబవంతుడు వధించి శమంతకమణిని తెచ్చెను. ఓ సుకుమారుడా, ఈ మణి నీకే, ఏడవకుము. అంతలో లోపల నిద్రించుచున్న జాంబవంతుడు లేచి వచ్చి శమంతకమణి కొరకై శ్రీకృష్ణుడు వచ్చెనని శంకించి ద్వంద్వయుద్ధమునకు తలపడెను. ఆ కృష్ణుడే రామావతార కాలమున జాంబవంతునికి చిరంజీవిగా వరమిచ్చెను.
ఆ కాలమున జాంబవంతునకు రాముని ఆలింగమునర్చుకొన వలెనని కోర్కెయుండెడిది. కాని కృష్ణుడు ఆ కోర్కెనిప్పుడు తీర్చుటకై జాంబవంతునితో ఇరవై ఒక్క రోజుల పాటు యుద్ధమునర్చెను. క్రమముగా జాంబవంతుని బలము తగ్గి కృష్ణుడే రాముడని తెలుసుకుని ఆయన పాదములపై పడి ప్రార్థించి శమంతకమణిని తన కుమార్తె అయిన జాంబవతిని శ్రీకృష్ణునికిచ్చి సాగనంపెను. ద్వారకానగర పౌరులకు ఈ సత్యము తెలిసి శ్రీకృష్ణుడు శమంతకమణిని సత్రాజిత్తునకిచ్చి వేసెను. అప్పుడు సత్రాజిత్తు తన తప్పు తెలుసుకుని శ్రీకృష్ణుని క్షమించమని ప్రార్థించి తన కన్యారత్నమైన సత్యభామను, మణిరత్నమైన శమంతకమణిని గోపాలరత్నమైన శ్రీకృష్ణునకు సమర్పించెను. కృష్ణుడు భూదేవి అవతారమైన సత్యభామను గ్రహించి శమంతకమణిని సత్రాజిత్తునకే ఇచ్చివేసెను. ఈలోగా పాండవులు కుంతీదేవి లక్క ఇంటిలో కాలి మరణించినారని వార్త వచ్చెను. శ్రీకృష్ణునకు వారు సజీవులై ఉన్నారని తెలిసినప్పటికీ కుటుంబ పెద్ద అయిన ధృతరాష్ట్రుని అనునించుట లౌకిక మర్యాదగా భావించి హస్తినాపురమునకు వెళ్ళెను. యాదవులయందే శతధన్వుడు, కృతవర్మ, అక్రూరుడను ముగ్గురు ప్రముఖులుండేవారు. సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి పరిణయము చేయుటకు పూర్వము వీరు ముగ్గురు ఆమెను తమకిచ్చి వివాహము చేయమని సత్రాజిత్తును అడిగిరి. వారిలో ఒకరికి సత్యభామనిత్తునని సత్రాజిత్తు వాగ్దానమునర్చెను. కాని అనుకోని పై పరిణామములతో సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహమునర్చెను. దానిచే కక్ష పెంచుకొనిన ఈ ముగ్గురు ఏకమై కృష్ణుడు లేని సమయమెరిగి సత్రాజిత్తును సంహరించి శమంతకమణిని అపహరించమని శతధన్వుని ప్రేరేపించగా అతడట్లే చేసి ఆ మణిని అక్రూరుని వద్ద వదిలి పారిపోయెను. ఇది తెలిసి శ్రీకృష్ణుడు హస్తినాపురము నుండి వచ్చి సత్యభామను ఓదార్చి శతధన్వుని సంహరించుటకై బలరామునితో కలిసి రథములో బయలుదేరెను. గుర్రముపై పారిపోతున్న శతధన్వుడు అది అలిసి పడిపోగా దానిని వదిలి పరుగిడుచుండెను. అంతటా కృష్ణుడు బలరాముని రథయందు ఉండమని తాను దిగి శతధన్వుని వెంబడించి పట్టి ద్వంద్వయుద్ధములో అతనిని సంహరించి ఓడలంతయు వెదుకగా మణి దొరకలేదు. అంతటా కృష్ణుడు తిరిగి వచ్చి బలరామునికా విషయము తెలుపగా అతడు కృష్ణునితో, నీవు బాల్యము నుండి చోరుడవు, ఇప్పుడు ఆ మణిని నేనడిగెదనని శంకించి దానిని దాచివైచి నీవిట్లు చెప్పుచున్నావని శ్రీకృష్ణుని నిందించి నీతో కలిసి ఉండనని విదేహరాజ్యమునకు వెడలిపోయెను. బాహ్య శౌచము లేని మణిని ధరించి ప్రసేనుడు మరణించెను. అంతఃశౌచము లేక సత్రాజిత్తు మరణించెను. పరమభక్తుడైనప్పటికీ తాత్కాలికముగా భగవద్విరోధ భావము నొందిన అక్రూరుడు మనశ్శాంతికై తీర్థయాత్ర చేయుచు కాశీపట్టణమును చేరెను. అచ్చటికి పోగానే మనశ్శాంతిని పొంది శమంతకమణి వలన ప్రతిదినము వచ్చు బంగారమునకు దైవకార్యములకు ఉపయోగించెను. అక్రూరుడు బాహ్యాభ్యంతర శౌచమును పొంది ఉండుటచే అచట అతివృష్టి అనావృష్టి రోగబాధలు లేక ప్రశాంతముగా ఉండెను. ఇచట శ్రీకృష్ణుడు బలరామునిచే నిందపడి ఒక్కడే తిరిగి ద్వారకా నగరమును చేరెను. ఈ మణి విషయమై తమ దండ్రులకు కీర్తి కలుగురాదని శ్రీకృష్ణుడు ఏదో మాయ చేసేనని జాంబవతి సత్యభామలు అనుమానించిరి. శ్రీకృష్ణుడు ఈ అపనిందలకు కారణమేమయని ఆలోచించగా నారదుడే తెంచి భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి ప్రసేనునితో అడవికి వెళ్ళినప్పుడు చంద్రుని చూచుటయే కారణమని తద్విశేషమును ఇట్లు చెప్పెను. శశివర్ణుడను పేరుగల మహాగణపతి అన్ని లోకములలో విహరించుచు ఒకనాడు చంద్రలోకమును చేరెను. బాహ్యమున వినాయకుడు మరగుజ్జు లంబోదరుడు అయినప్పటికీ హృదయమున మిక్కిలి కారుణ్యమూర్తి. కానీ చంద్రుడు పైకి అందగాడైనప్పటికీ కవులచే వర్ణింపబడినప్పటికీ నడవడియందు దోషములున్నవాడు. అట్టి చంద్రుడు వినాయకుని చూచి వికటముగా నవ్వెను. అప్పుడు చంద్రుని అహంకారమునకు తగ్గించుటకై వినాయకుడు ఎవ్వరేని చంద్రుని చూచినచో అపనిందలు పొందెదరని శపించెను. దానిచే జనులెవ్వరూ చంద్రుని చూడరేరి. దానితో కుంగినవాడై చంద్రుడు తాను జన్మించిన క్షీరసాగరములోనికి వెళ్ళిపోయెను. చంద్రకాంతిలేమిచే ఔషధాలు ఫలించుట మానెను. ప్రజలకు ఆహ్లాదము కరువాయెను. దీనిచే దయతలచి దేవతలు ఋషులు బ్రహ్మగారి వద్దకు పోయి నివారణోపాయము ఆలోచించిరి. అంతటా బ్రహ్మ భాద్రపద శుక్ల చవితి నాడు నక్తవ్రత మొనరించవలెనని అంటే పగటి ఉపవాసము విఘ్నేశ్వరుని పూజించి మోదకములు అంటే ఉండ్రాళ్ళు పండ్లు కుడుములు ప్రత్యేకించి దోసపండు నివేదనమునరించవలెనని సూచించెను. అప్పుడు చంద్రుడు కూడా ఆ వ్రతమునర్చి వినాయకుని అనుగ్రహమును పొందెను. అంతటా వినాయకుడు ఒక్క తన అవతార దినమైన భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి తప్ప మిగిలిన రోజులలో చంద్రుని చూచినను ఎట్టి నిందలు కలుగవని శాపావకాశం ఇచ్చెను. అంతటా భాద్రపద శుక్ల చవితి నాటి చంద్రదర్శనముచే తనకు కలిగిన నిందలను పోగొట్టుకొనుటకై నారదుని సలహా మేరకు శ్రీకృష్ణుడు వినాయక వ్రతమాచరించెను. వెంటనే వినాయకుడు ప్రత్యక్షమై శ్రీకృష్ణునికి వచ్చిన అపనిందలు తొలగిపోవునని మంగళవాక్కులు పలికెను. అంతటా శ్రీకృష్ణుడు తాను సమర్థతతో ఇంత కష్టపడి తిని గాని సామాన్యులకది ఎట్లు సాధ్యమగునని కాన లోకమంతటిని అనుగ్రహింపమని కోరెను. భాద్రపద శుక్ల చవితి నాడు తనను పూజించి స్యమంతకోపాఖ్యానము వినిన వారికి చంద్రుని చూచినను అపనిందలు కలుగవని వినాయకుడు వరమిచ్చెను. ద్వారకా నగరమునందు కలిగిన క్షమా నివారణకు మహాభక్తుడైన అక్రూరుని రాక అవసరమని భావించి శ్రీకృష్ణుడు అక్రూరునకు కబురు పంపెను. పరమభక్తుడైన అక్రూరుడు ద్వారకా నగరమునకు వచ్చుటచే అందరికీ స్యమంతకమణి వృత్తాంతమును తెలిసి శ్రీకృష్ణునిపై వచ్చిన అపనిందలు తొలగిపోయినవి. లోపల బయట శౌచము కల అక్రూరిని వద్ద స్యమంతకమణి శుభ పరంపరలిచ్చుచు నుండెను. కావున ఈ వ్రత సమయమందు జాంబవతి ఊయల ఊపుచూ చెప్పిన శ్లోకము అందరూ తప్పక పఠించవలెను. సుకుమారకమారోదిహి అనగా ఆ సుకుమారుడు మనమే. తవ హ్యేష స్యమంతకః అనగా ఇప్పుడు గోపాలరత్నము గణేశరత్నము కూడా మనవై వారి అనుగ్రహముచే ఎల్లరూ ఆయురారోగ్య ఐశ్వర్యములను పొందెదరు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. ఎట్టి విఘ్నాలు మీ జీవితంలో కలగకుండా గణేశుని సంపూర్ణ అనుగ్రహం మీకు కలగాలని అనుకుంటూ శుభం.